ప్రోగ్రామ్ లో పార్టిసిపేట్ చేసినందుకు చాలా థాంక్స్ ఓహో ఈ హైదరాబాద్ ఎనపావేలా సచ్చిందే మన ఊర్లో కేక సార్ అలా పొలమండి వచ్చేస్తారు ఇక్కడ మనం సైత పట్టిచుకునే నాదరే రేడు ఇంత పెద్ద సిటీలో మీ యదమ అమ్మాయిని ఎక్కడమేశడా చెప్పు తీసుకొడతా ఇంకోసారి మా వాడు మీ అమ్మాయిని నమ్మేశాడు అని అన్న వనుకో నిన్ను हुसैन లో తోసేస్తా ఆహా తోහෙtte ఊరుగొన్నారన్న పూరి జగన్నాథ్ రాజమౌళి వి వినాయకో వాళ్ళందరం మా ఊర్ల ఏం పీకు మా ఊరాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలుసా ఉన్నారండి జక్కంపూడి రామ్మోహన్ రావు మాగంటి బాబు గంట మురళి బొత్స సత్యనారాయణ ఇంకా బోల్డ్ మంది ఉన్నారు అయితే మీరు పొలిటికల్ ఫీల్డ్ మళ్ళీ సినిమా ఫీల్డ్ పొలిటికల్ అంటే పవర్ఫుల్

ఇది చూసిన వెంటే నువ్వు ఎక్కడున్నా బయటికి రా లేకపోతే మా జక్కం చెప్పి నిన్ను బొక్కలో తోయిస్తా నా కూతురు నీ కాళ్ళు చేతులు ఇది చేస్తా నా కొడుకున్నావంటే పోస్తా ఉండవే అసలు నాది బుద్ధి తక్కువ నీలాంటి సుంచతో రావడం నాది బుద్ధి మీలాంటి వాళ్ళ దగ్గర ఇంటర్వ్యూ తీసుకోవడం నాది బుద్ధి తక్కువ కాంట్రీ ఫెలో అదేంటి బావా పిలుస్తున్నా వినిపించుకోకుండా అలా పారిపోతోంది మనం అంటే భయపడిపోయింది అంతే ఉంటుంది అవును ఏ ఛానల్ లో ఎన్నింటికేసే చెప్పకుండా వెళ్ళిపోయింది ఏంటి అవును మనం ఊరు ఫోన్ చేసి చూడమని చెప్తుంది కదా అవును రోజు అన్నాడు బాబాయ్ ఆకలి ఏమన్నా తిందాం బావా అవును రా నాకు కూడా ఏమైనా పదో తిందాం లాయర్ల దిష్టి పోలీసుల దిష్టి జడ్జిల దిష్టి ఏ దిష్టి నీ మీద పడకూడదు తూ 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 ఏ తీసుకెళ్ళరా క్షేమంగా వెళ్ళి పండు ఆశీర్వాదం తీసుకో బాబా ఐదు అందిస్తాను కాళ్ళ మీద ఇప్పుడు మా నాన్నకి ఆ తిమ్మిరి ఎక్కువ అల్లరి దొంగవై చెల్లరి దొంగవై టక్కరి దొంగవై నాలాక పెద్ద గజ దొంగవై కలకాలం వర్దిల్లు నాయన లే లే లేరగంట అయింది శీక్రమేవ పరసప్రాప్తి రాసా చెటా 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 అబ్బ పగలూ రాత్రి కట్ట దొంగ దొంగైయాణం చేస్తావా అడవి రవి దొంగే రపనకె ట్రైనింగ్ ఇచ్చిన చేతులు రాయవే ఓ నరోమాక ఇærపులు కర్ణాటక తమిళనాడుల్లో ఉన్నారు అనుకో నిన్ను గాలి చంపడానికి మిలిటరీ వాళ్ళు మొబతారు అది కా నాన్నా దగ్గరుండి ఎలా చేయాలో చూపిస్తాయి కదా కొత్తవాడికి ఈ వెదొనిచి ప్రాక్టికల్స్ కి పంపిస్తే ఏం తెలుస్తుంది నువ్వు చూపించు అతని సత్తా చాటు ఆ ను గంగరపడు ఆ సింగిల్ మీనింగ్ సరే మా బేబీ సెపింది కాబట్టి నా సైడ్ నుంచి నీకు ఛాన్స్ ఇస్తున్నానా పదండి అగు ఎప్పుడు పడితే అప్పుడు ఎల్తే బక్క పగలొద్ది సీకటన్నీ హ కమాన్ జంప్ ఐవా హే ఏమైంది గోడ దూకి పది ఏళ్ళు అయిందా సర్వీస్ తప్పి మోకాలు పట్టేసి కాలు ఒకటే కదా కాలు ఒకటే తాగితే పుత్రిపోతుంది మోసుకోండి మాకు ఇక్కడ మండుతోంది ముందు వంటి వంటి కాలు సత్యార్థం ఆ సౌండ్ ఏంటి సినిమాలో దొంగలు వెళ్తుంటే బ్యాక్ గ్రౌండ్ సౌండ్ ఇలాగే ఉంటది వాళ్ళు లేతే కొట్టే సౌండ్ ఇంకా బాగా వస్తాం మోసుకుందిరా ఎంత బ్రహ్మాండంగా సిద్ధింది ఇల్లు మాయల్లా అందుకే అన్నారు ఇల్లు చూసి ఆవిడ ఆ రూమ్ లో ఉన్నట్టుంది వెళ్ళి చూసావా వద్దు ఎల్లేటప్పుడు లేపి ఫోటోలు లేకపోతే సరే సత్తు సామానం చూసావా సమయ స్ఫూర్తి సమయానికి ఉపయోగించాలి నాకు కూడా ఒక ఛాన్స్ ఇవ్వండి తీసుకో పిల్లలు పెద్ద పిల్లి చిన్నపిల్లి నేను మర్చిపోయాను గురిగా గోటం పట్టుందే వేడి తక్కువగానే ఉందిగా నాన్న ఎక్కువగానే ఉందమ్మా చదురుగా అయ్యమ్మ కింకర అతను మన పండు నాన్న ఆడు పండు ఒక అయొక్క నా పాలిటు యమ్మ పంపించే నేను ప్రాణాలతో ఉండాలంటే ఆడ ఇక్కడ ఉండకూడదు అలా అంటే ఎలా నాన్న అతను మాత్రం ఎక్కడికి పోతాడు పొరపాట్లు అనేది ఎవరికి చేసిన పాట్లా చేసే ఒక పొరపాట్ల గుండెలో గొనపాలు అయితే ఇంట్లో కూర్చొని ట్రైనింగ్ చేయడం కాదు అప్పుడప్పుడు ఇలా బయటికి వస్తేనే మేము బడే కష్టాలు ఏంటో తెలుస్తాయి అంతకుండా ఆడేగా పంపుద్దు పండు అసలు నీకేం వచ్చు అంటే ఊళ్ళో మనకి పేకాట్లో పెద్ద పేరుందండి మనం ఆశంటే ఆసండి కేసండి అంటే కేసు అదే ఆసండి ఆసండి రాణి అంటే రాణి ఆ ముక్క ముందే చెప్పొచ్చుగా

దొంగల్ని పట్టుకోవడంలో పోలీసులు అయ్యి బాబు దొంగలేమో దొంగలింటికి దొంగలు ఉంచుకొతారా ఏంట్రా ఏంటి అవుతారు ఏమైంది ఏం జరిగింది ఆడమ్మాడు మాడా మాడ అంటే అక్కో ఒక్క ముక్క కలిసి రాలేదు డబ్బే కాక ఆటికి కొన్ సొప్న బట్టలు ఊడ తీచడక్క చిద్దాక చెది ని మీద బాబాని కాలు పట్టుకుంటే ఇదే నా మీద చేడే అక్క లేకపోతే దికం రౌతరం ఎత్తి రావాల్సి వచ్చేది అక్క ముందే చెప్పాను షానను కాలు లోపల పెట్టావంటే తెగ నరుకుతా మర్యాదగా అట బయటికి పో పండు ను లోపల రా బేబీ అతని ఇక్కడే ఉంటాడు అవును కొట్టేసిన పర్సన్ పది రూపాయలు తీస్తే ఒప్పుకోవు కొట్టుకొచ్చిన గొలుసు చిన్న మూవ్ పోయినా ఒప్పుకోవు దోచేసిన ఇంట్లో చెంపు వదిలేసి వచ్చిన ఒప్పుకోవు దేనికి కోవు కానీ అతని విషయంలో ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావో మాకు సమాచారం నేను అతన్ని ఇష్టపడుతున్నాను ఐ లవ్ యూ పండు బేబీ ఇది రాంగ్ మీనింగే గజ దొంగ చెక్కు పాండు రంగ బిల్ల సోములు నాగులు ఈ గంగులు పుట్టిన వంశంలో పుట్టి ఆఫ్టర్ ఆల్ జేబులు కూడా కత్తిరించడం చేత కనబడి చేత తాళి కట్టించుకుంటావా వాళ్ళు నీకు ఏం నచ్చింది నిజాయితీ ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఇచ్చి పే పంపిస్తే ఓడి తిరిగొచ్చాడే కానీ వీళ్ళ కన్ను గప్పి పారిపోలేదు ఇదా అంతేకాదు మన దొంగల ఫ్యామిలీలో పండు నాకు గంజాయి వనంలో తులసి మొక్కలా అనిపించాడు మొదటి నుంచి అతని మీద ఉన్న ఫీలింగ్స్ రాను రాను ప్రేమగా మారాయి అంతేకాకుండా ఎప్పటికే చాలా లెంగ్త్ చెప్పు అయినని ప్రేమకు నేను ఒప్పుకోను ప్రేమను ఒప్పుకోపోవచ్చు కానీ పెళ్లి ఒప్పుకోవాలి హలో ఆయన ఒప్పుకోనా నేను ఒప్పుకోను ఏ నాకేం తక్కువ అందంగా లేనా అందంగానే ఉన్నావు అందమైన అమ్మాయిలు అందరూ ఇష్టపడతారు కానీ ఎంత అందంగా ఉన్నా దొంగలను ఇష్టపడరు నువ్వేనాక గంజాయి వందల్లో తులసి మొక్కని ఓ అయితే అదా నీ ప్రాబ్లం